సోమశిల ప్రాజెక్టు అధ్యక్షులుగా వేలూరు కేశవ చౌదరి. సోమశిల ప్రాజెక్టు అధ్యక్షులుగా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు గ్రామానికి చెందిన వేలూరు కేశవ చౌదరి ఏకగ్రీవంగా డిస్ట్రిబ్యూటరీ నీటి సంఘం అధ్యక్షులు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సోమశిల ప్రాజెక్టు అధ్యక్షులు కేశవ చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆశీస్సులతోటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గిరినాయుడు సహకారంతో సోమశిల ప్రాజెక్టు అధ్యక్షునిగా ఎన్నికయ్యారని ఆయన అన్నారు. గత ప్రభుత్వం సాగునీటి సంఘాలను నిర్వీర్యం చేసిందని, ప్రస్తుతం మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల శ్రేయస్సు దృష్ట్యా సాగునీటి సంఘాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రత్యేక దృష్టి పెట్టి ఎన్నికలు నిర్వహించారన్నారు. చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందజేస్తామన్నారు. నీటి సంఘం డిస్ట్రిబ్యూటరీ అధ్యక్షులు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు పేర్కొన్నారు. అనంతరం నాగుల వెల్లటూరు సర్పంచ్ షేక్ మస్తాన్ సోమశిల ప్రాజెక్టు అధ్యక్షులు కేశవ చౌదరిని ఘనంగా సన్మానించారు. అధ్యక్షులు కేశవ చౌదరి సోమశిల ఎస్ఈ బసిరెడ్డి వెంకటరమణారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. సోమశిల ప్రాజెక్టు అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన కేశవ చౌదరికి సోమశిల ప్రాజెక్టుకు ఎస్ఈ బసిరెడ్డి వెంకటరమణారెడ్డి పుష్పగుచ్చం అందజేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు కేశవ చౌదరిని అభినందించారు.